యుద్ధం కారణంగా ఘోర విషాదం యుద్ధం కారణంగా రాష్ట్రంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. భార్య అంత్యక్రియలకు కూడా వెళ్ళలేకపోయిన ఆర్మీ జవాన్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఆపరేషన్ సింధూర్ విషయంలో ఇండియన్ ఆర్మీ కీలకంగా వ్యవహరించింది. రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా బార్డర్ వద్ద ఉగ్రముఖలను ఏరివేస్తూ పాక్ ఆర్మీతో పోరాడింది. ఆకస్మికంగా సెలవులు రద్దు చేసినప్పటికీ ఆర్మీ దేశ ప్రజల కోసం పాక్తో యుద్ధం చేస్తూ అందరినీ కాపాడింది. ఇక తాజాగా ఓ గుండె తరుక్కుపోయే ఘటన వెలుగులోకి వచ్చింది. తన భార్య అంత్యక్రియలకు కూడా ఓ ఆర్మీ జవాన్ నోచుకోలేదు. ఒడిశాకు చెందిన దేబరాజ్ సైన్యంలో విధులు నిర్వహిస్తున్నాడు. అయితే యుద్ధ వాతావరణం నేపథ్యంలో సెలవులు రద్దు చేయడంతో భార్య అంత్యక్రియలకు కూడా వెళ్ళలేకపోయాడు. దేబరాజ్ భార్య ఇటీవలే ఓ బిడ్డకు జన్మనిచ్చింది. పదిహేను రోజుల క్రితం ఆమెకు బిడ్డ పుట్టగా అప్పటి నుంచి అనారోగ్య సమస్యలు తలెత్తాయి. దీంతో దేబరాజ్ ఇంటి వద్దే ఉండిపోయాడు. ఇటీవలే ఆయన భార్యను విడిచి తిరిగి డ్యూటీలో చేరాడు. కాగా ఈ నెల పదమూడున దేబరాజ్ భార్య మరణించింది. అయినప్పటికీ అంత్యక్రియలకు కూడా హాజరు కాలేకపోయాడు. అతడి పదిహేను రోజుల బిడ్డ కూడా అనాథగా మారింది. ఇప్పుడు ఈ ఘటన ప్రతి ఒక్కరిని కలచివేస్తోంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.